చంద్రబాబు పవన్ కళ్యాణ్ పై షర్మిల ఫైర్. ఆ బానిస బతుకు ఎందుకు? చంద్రబాబు పవన్ కళ్యాణ్ పై షర్మిల ఫైర్ అయ్యారు. ఆ బానిస బతుకు ఎందుకంటూ నిప్పులు చెరిగారు. ఏపీకి ప్రత్యేక హోదా ఇవ్వకపోయినా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వెన్నుపోటు పొడిచిన బీజేపీతో పొత్తు ఎలా పెట్టుకున్నారో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ప్రజలకు సమాధానం చెప్పాలన్నారు. జగనన్న అయితే బీజేపీతో రహస్య పొత్తుతో నడుస్తున్నారు. బీజేపీకి బానిసగా బతకాల్సిన కర్మ ఎందుకు? ఏడాదికి రెండు కోట్లు ఉద్యోగాలు అని చెప్పిన bjp ఎన్ని ఉద్యోగాలు ఇచ్చిందో శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్ చేశారు. రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు భర్తీ చే భర్తీ అనే హామీతో జగనన్న అధికారంలోకి వచ్చారు. మెగా డిఎస్సి అని చెప్పి దగా డిఎస్సి విడుదల చేశారు. బీజేపీకి వైసీపీకి అసలు తేడా ఏముంది అని విమర్శించారు. ఏపీలో బీజేపీకి బి పార్టీగా ycp ఉంది. బీజేపీకి వారసులని జగన్ నిరూపించుకున్నారు. సిద్ధం సభలతో కోట్ల రూపాయల ప్రజాధనాన్ని వృధా చేస్తున్నారు. జనాలను పోగేసుకుని మళ్లీ మాయ చేస్తున్నారు. బీజేపీతో బీజే బీజేపీతో అంటకాగే పార్టీలకు ప్రజలు బుద్ధి చెప్పాలి. యువకుల కోసం కాంగ్రెస్ నేషనల్ మేనిఫెస్టో విడుదల నేషనల్ మేనిఫెస్టో విడుదల చేసింది. భర్తీ భరోసా పేరుతో యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాం. రాహుల్ గాంధీ గారు యువత నిరుద్యోగ సమస్యలపై స్పందించి ఈ మేనిఫెస్టో రూపొందించారు అని షర్మిల చెప్పారు.